ప్రభుకే అనంత మహిమ కలుగునుగాక. ఈ రాత్రి వేళ షాలేం స్వరంలో ప్రభువాక్యం మీరు వింటూ ఉన్నారు. మీరు ధన్యులు. ఎందుకంటే ఈ రోజంతా ఎవరెవరి మాటలు మీరు విని ఉంటారు. ప్రశాంతమైనటువంటి వాతావరణంలో కొంతమంది సెల్ ఫోన్ పక్కన పెట్టుకొని ఆ తర్వాత వ్యక్తిగతంగా చూస్తూ దేవుని వాక్యం వినడానికి మీరు ఆశపడుతున్నారు. చాలామంది కూడా దేవుని వాక్యమును గ్రహిస్తున్నారు. ప్రభు మాతో మాట్లాడుతున్నాడు. నవనూతనమైన సందేశాలు షాలేం స్వరములో చెప్పినటువంటి కాకుండా దేవుడు నన్ను ప్రేరేపించబడినటువంటి విశేషమైనటువంటి పదాలు మీ ఎదుటికి నేను తీసుకుని వస్తున్నాను. ప్రభు దగ్గర అడుగుతున్న, ప్రభువా, మర్మాలు చెప్పలేకపోయినా ధర్మం చెప్పగలిగిన సత్యాన్ని నాకు నేర్పించయ్యా అని ప్రభు దగ్గర అడుగుతున్నప్పుడు యేసు ప్రభు వారు సంచరించిన ఊర్లు ఉన్నాయి. యేసు ప్రభు వారు సంచరించినటువంటి ఊర్లు ఉన్నాయి. ఆ ఊరిలో ఒక ఊరును గురించి ఈరోజు ధ్యానం చేయబోతున్నాం. కనుక దాని కొరకు ముందుగా ప్రార్థన చేద్దాను, ఆ తర్వాత వాక్యం చదువుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల మా ప్రభువా, ఈరోజు చదవబడినటువంటి లేఖనాలతో మరి మమ్మల్ని దర్శించబోతున్నారు. షాలేములో మరి ఈ కార్యక్రమాన్ని ఇలా నిర్వహించడానికి మీరు చూపిన కృపకే స్తోత్రాలు. నిడారంబరగా నీ పరిచర్యను ఎలా జరిగిస్తున్నారయ్యా, మరి విస్తరిస్తున్నారు. ఆయా స్థలాల్లో నిన్ను గురించి ప్రకటించడానికి మాకు ఇస్తున్నటువంటి ఆరోగ్యాలు బట్టి, అవకాశాలు బట్టి, తరుణాన్ని బట్టి, మమ్మల్ని ఆహ్వానించి వాడుకుంటున్న వారిని బట్టి, విశేషంగా మీరు మమ్మల్ని ఎంచుకుని పరిచర్యలోకి నడిపిస్తున్న దాన్ని బట్టి మీకు స్తోత్రములు. ఈ రాత్రి వేళ మాతో మాట్లాడమని, నడిపించమని, సహాయం చేయమని, ఎంతోమంది జీవితాలకు నీ కృప అనుగ్రహిస్తారని యేసయ్య నామమును బట్టి ప్రార్థించి ప్రారంభిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, ఈరోజు లూకా సువార్త 4వ అధ్యాయం 23 వచనం చదువుకుందాం రండి. <clears throat> లూకా 4:23. ఆయన వారిని చూచి, వైద్యుడా, నిన్ను నీవే స్వస్థపరచుకునుము అను సామెత చెప్పి, కపెర్నహూములో ఏ కార్యములు చేసితివని మేము వింటిమో ఆ కార్యములు ఈయన స్వదేశమును చేయమని మీరు నాతో నిశ్చయముగా చెప్పుదురనెను. మరియు ఆయన ఏ ప్రవక్తైనా స్వదేశమందు హితుడు కాడుగని మీతో నిశ్చయముగా చెప్పుచూ ఉన్నాను. ప్రభు తన మాటలు మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఈ వాక్యాన్ని మనం చదువుకున్నప్పుడు ప్రభునటువంటి యేసుక్రీస్తు వారు ఈ భూమి మీద సంచరించిన దినాల్లో ఆయన గలిలయ జిల్లాలో ఆయా స్థలాలకు వెళ్ళాడు. ఆ గలిలయ జిల్లాలో చుట్టుపక్కల కూడా ఏంటంటే గలిలయ ప్రాంతం అంతా కూడా తీర ప్రాంతాలు, సముద్ర ప్రాంతాలు. కనుక సముద్ర ప్రాంతము కనుక గలిలయకు దగ్గరగా సమీపాన కపెర్నహూము ఉన్నట్టుగా చూస్తూ ఉన్నాం. యేసు ప్రభు వారు సముద్ర ప్రయాణాలు చేశాడు. అంత మాత్రమే కాదు, పట్టణ ప్రయాణాలు చేశారు. ఆయన కొండలు ఎక్కాడు, లోయలు దిగాడు, వాగుల్లో, సరస్సుల్లో, సముద్ర తీరాలు చేశాడు ప్రయాణాలు. కొన్ని ప్రత్యేకంగా ఊరి పేరు రాశాడు.
ఊరు పేరు లేకపోతే కుదరదు. కాబట్టి ఏ అప్పారావు ఇల్లు ఎక్కడంటే ఎదుటోడు అంటాడు ఏ అప్పారావు అని అనుకో, అసలు దానికి అర్థమే లేదు. తండ్రి పేరు లేకుండా ముందుగా మనం గమనించండి, ఇన్సులు పెడతాం. టీ అంటే ఏమి, ఎస్ అంటే ఏమి, ఆర్ అంటే ఏమని పెడతాం. అలాగనే దేవుడు కొన్ని ప్రాంతాలకు కొన్ని పేర్లతో పెట్టాడు. ఏ ఊరు, ఎక్కడ, ఏ పట్టణం, ఏ ప్రాంతం ఎందుకు అలా రాశాడంటే ఆ పట్టణంలో జరుగుతున్న విశేషాలు. ఇలాగూ ఈరోజు ఈ అంశాన్ని మనం ఆలోచించాలి. కపెర్నహూములో కార్యాలు ఏందట? కపెర్నహూములో కార్యాలు. కపెర్నహూములో దేవుడు కార్యాలు చేశాడు. ఎక్కువగా పక్షపాతం కలిగిన వారిని బాగు చేశాడు ఆ ప్రాంతాల్లో. ఈరోజు మన జీవితంలో ఆ కార్యాలు జరగాలంటే ఆయన్ని కలుసుకోవాలి మనం. కార్యాలు జరగలేకపోవడానికి కారణం ఏంటంటే ఈరోజు కార్యాలు జరగక కలతలో ఉన్నవారు చాలామంది ఉన్నారు. కార్యాలు జరగక కన్యల మధ్యలో ఉండేవారు చాలామంది ఉన్నారు. కార్యాలు జరగ కలతలు, కన్యల మధ్యలో వేదనతో దుఃఖంతో ఉన్నవారు చాలామంది ఉన్నారు. నేస్తమా, ఈ రాత్రి మనం ఆలోచిస్తే కపెర్నహూములో ఏ కార్యములను చేసితమని మేము వింటిమో, మేము విన్నామో అనే మాట. అంటే కపెర్నహూములో దేవుడు ఏం చేశాడు? కార్యాలు చేసినవాడు. దేవుడు ఎటువంటి కార్యాలు చేస్తాడంటే రెండు వచనాలు దీని వాక్యానికి ఒక మాటను గమనం చేద్దాం. కీర్తన 66వ కీర్తన, కీర్తన 66వ కీర్తనలో చూద్దాం. విశేషమైన మాట అక్కడ రాయబడుతుంది. కీర్తన 66:5 ఏం రాయబడింది అక్కడ వాక్యం అంటే చూద్దాం. 66:5,
దేవుని ఆశ్చర్యకార్యములు
దేవుని ఆశ్చర్య కార్యములను చూడరండి, నరుడు ఎలడా
చూడరండి. నరుల యెడల ఆయన జరిగించు కార్యమును
నరుడు ఎడ ఆయన జరిగించిన కార్యమును చూడగా ఆయన భీకరుడై ఉన్నాడు, భయంకరుడై ఉన్నాడు, భీకరమైన కార్యాలు జరిగించాడని రాయబడింది.
చూడగా ఆయన భీకరుడై ఉన్నాడు.
నరుల ఎడల ఆయన జరిగించిన కార్యాలు ఎవరికి జరగాలంటే మన మనుషులుగా జరగాలి. జంతువుల కార్యాలు జరగాల్సిన అవసరం లేదు, పక్షుల కార్యాలు జరగాల్సిన అవసరం లేదు. మనిషికి కార్యాలు జరిగితే చాలు. ఒక మనిషికి ఏ కార్యాలు జరగాలి? శుభకార్యాలు జరగాలి, అశుభమైన కార్యాలు కాదు, శుభకార్యాలు జరగాలి. ఒకరిని అడిగాను, ఎక్కడికి పోయేస్తానంటే ఇప్పుడు ఒక శుభకార్యానికి పోయొచ్చు అన్నాడు. అంటే ఏ కార్యము? శుభకార్యం, ఒక మంచి కార్యం. దేవుడి యొక్క దైవ గ్రంథాలు చూస్తే శుభకార్యం చాలా విలువైనది. శుభకార్యం అంటే దేవుడు వివాహము అన్ని విషయములో ఘనమైనది. అంటే ఒక ఘనమైన కార్యం దేవుడు చేశాడు. ఆయన కార్యాలు చేయటంలో భీకరుడై ఉన్నాడు. అంత మాత్రమే కాదు, 71వ కీర్తన చూడండి. ఆయన కార్యాలు చేయటంలో దేవుడు ఎలాంటి వాడై ఉన్నాడో చూద్దాం. 71వ కీర్తన 19వ చరణం, 19వ చరణం. దేవా, నీ నీతి మహాకాశమంత ఉన్నతమైనది, గొప్ప కార్యములు చేసిన దేవా, నీతో సాటైన వాడు ఎవడు?
ఆయనకు సాటి, ఆయనకు పోటీ, ఆయనకు సమం ఇంకెవరు లేరు. అంతే కదా. యెహోవా నిన్ను పోలిన వాడెవరు? నీకు సాటి, నీకు సమయం ఎవడు? దేవుడు చేసే కార్యాలు ఏ నరుడు కూడా చేయలేడు. అంత భీకరమైన కార్యాలు చేస్తాడు. ఊహించని కార్యాలు కొన్ని సందర్భాలు నీకు చేస్తాడు. కొన్ని సందర్భాల్లో నువ్వు ఊహించని కార్యాలు చేస్తాడు. నువ్వు సంతోషించే కార్యాలు చేస్తాడు. కొన్ని సందర్భాల్లో నువ్వు బాధపడే కార్యాలు కూడా చేస్తాడు. నిన్ను సంతోషముతో ఉండవే కాదు, కొన్ని సందర్భాల్లో నేను దుఃఖములో కూడా నడిపిస్తూ ఉంటాడు. అవమానాలు నడిపిస్తూ ఉంటాడు, గాయాలు నడిపిస్తూ ఉంటాడు, నిందలను నడిపిస్తూ ఉంటాడు, సంతోషమును నడిపిస్తూ ఉంటాడు. నువ్వు ఊహించని కార్యాలు కొన్ని జీవితాల్లో జరుగుతాయి. చేదైన కార్యాలు, తీపైన కార్యాలు, రుచికరమైన కార్యాలు అని ఆయన చేసేవాడు. అయితే అన్నిటినీ అనుభవించాలి, అన్నిటినీ తాలుకోవాలి, అన్నిటినీ ఎరగాలి, అన్నిటినీ నమ్మాలి, అన్నిటినీ ఓర్చుకోవాలి, అన్నిటినీ భరించాలి, అన్నిటినీ తట్టుకోవాలి. ఏందో దేవుడు అంటాడు. ఇక దేవుడు చేయకపోతే ఇంకేమో దెయ్యం చేస్తుందా? దేవుడు నీ మేలు కొరకు చేస్తాడు, దెయ్యాలు నీ యొక్క బలహీనతల కొరకు చేస్తాడు. దయ్యాలు చేసే వాటిలో దరిద్రతలు ఏలుబడి చేస్తున్నాయి. దయ్యాలు చేసేవాళ్ళు మానవుని జీవితం మరి పాపం వైపు నడిపిస్తుంది, కానీ దేవుడు చేసేది నీతి వైపు నడిపిస్తుంది. అది దేవుని కార్యం. ఇక్కడ రాయబడిన మాట అదే కదా, దేవా నీ నీతి మహా ఆకాశమంత ఉన్నతమైనదని రాయబడింది. అంత గొప్ప దేవుని మనం కలిగామంటే మనం ధన్యులు. కపెర్నహూములో కార్యాలు చేసిన దేవుడు, ఆ రోజు చేసిన దేవుడు, ఈరోజు చేస్తున్న దేవుడు ఒక్కడే. అంతే కదా, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడు. అది రైట్. భూతకాలములో ఉన్నవాడు భవిష్యత్తు కాలంలో కూడా ఉంటాడు. ఆదియు ఆయనే, అంతము ఆయనే, అల్ఫా నేనే, ఒమేగా నేనే. అంటే ఆయన ఉన్నవాడు అనువాడు. ఆ దేవుని మనం కలిగామంటే మనం ధన్యులం. ఈరోజు ఎన్ని కార్యాలు మన జీవితాలు చేస్తాడు రాసుకోండి. నేను పిల్లోడు చెప్పిన, అరే ఈరోజు మీరు స్టార్ట్ చేస్తారు కదా క్లాసు, రాయండి. 30 రోజులు డేట్ వేసి 30 పాయింట్లు రాయండి. నువ్వు ఎన్ని నేర్చుకున్నావు గురువు దగ్గర నీకు అర్థమవుతుంది. జీవిత డైరీ రాయి. ఇలా రాసుకుని పోతే ఎన్ని ప్రమాదాలు, ఎన్ని రోగాలు, ఎన్ని బాధలు, ఎన్ని శ్రమల్లో మనం తప్పించబడంటే అసలు సరిపోదు. దాదాపు 500 పేజీలు కావచ్చు, 600 పేజీలు పుస్తకాల మీద పుస్తకాలు రాయొచ్చు. నువ్వు ఊహించిన విధంగా, నువ్వు అద్భుతమైన కార్యాల విధంగా. ఏమండి, ఓ సోదరుడు పోతా ఉన్నాం బండిలో, ఊహించని కంట్లో మన నిప్పు రవ్వబడింది. ఎవరు ఊహించారు? అసలు ఊహించలే. ఇద్దరు మాత్రం వెనకాల. ఆ బాధ అనుభవించేవాడికే తెలుస్తుంది, ఈయన చూసేవాడికి తగ్గిందా అంటాం మనం. అది అనిపిస్తే అర్థమవుతుంది.
ఎందుకు పడిందంటే తెలియదు, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. ఇలా లెక్కేసుకుని పోతే దేవుడు మన జీవితంలో ఎంత ప్రమాదాలు, హెల్మెట్ వేసుకుని పోతున్నారు, ప్రమాదాలు జరుగుతున్నాయి దినాల్లో, చనిపోతున్నారు. రోడ్డు ప్రయాణాలు నమ్మదగినవి కావు, జీవితాలు నమ్మదగినవి కాదు. ఇప్పుడు మనం ఇంకా బాగుంటే దేవుడు నిన్ను సజీవుడుగా ఈ వాక్యం అంటున్నామంటే దేవుడు నీకు చేసిన కార్యం చేసిన జీవితం బ్రతికిస్తున్న కార్యం ఇది. నొప్పైనా బాధ తట్టుకొని దగ్గుకొని దుమ్ముకొనైనా ఏడైపోతున్నామా? ఇంట్లో ఉంటున్నాం మనం. కానీ మనకన్నా ఘోరంగా పరిస్థితులు హాస్పిటల్ పడిన వాళ్ళ పరిస్థితి అండి. కడుపు నొప్పితో బాధపడుతూ, కాలు నొప్పితో బాధపడుతూ, తలనొప్పితో బాధపడుతూ ఇటీవల విన్నాను విశేషమైన దుఃఖకరమైన విషయం. మిద్దిమించి పిల్లోడు పడిపోయాడండి. ఈ ప్యాక్షన్ అంతా బోన్లన్నీ విరిగాయి. దేవుని మహాకృప, వెనక ఏ గాయం తగలేదు. చిన్న పిల్లవాడు, 6వ క్లాస్ పిల్లవాడు, 7వ తరగతి. ఒకవేళ తల తగిలుంటే ఏమై ఉండాలి? బ్రెయిన్ బ్లడ్ క్లాట్ అయితే చిన్న దశలో ఆలోచిస్తున్నావా? ఎన్నిసార్లు కారు జారి పడి ఉంటాం, ఎన్నిసార్లు బండిలో వచ్చి జారి ఉంటాం, అర్థమవుతుందా? కొన్ని సందర్భాల్లో ఎన్ని ప్రమాదాలు తప్పించబడతాం. దేవుడు నాకే కార్యం చేయలేదు, నాకేం కార్యం చేయలేదు, నాకేం ఎల్లకాలం అదే మాట ఆయన మీద ఆడతావే. ఇంతవరకు నేను కాపాడిన కార్యం, దీనికి మించిన కార్యం ఏం కావాలి? తినగలుగుతున్నావే, జీర్ణం కలుగుతుంది, దీనికి మించిన కార్యం నీకేం కావాలి? నీ పని నువ్వు చేసుకుంటున్నావే, దీనికి మించిన కార్యం ఇంకేం కావాలి? కోట్లు ఉన్నా కూటికి తినే యోగ్యత లేకపోతే ఆ జీవితం ఏంది? వ్యర్థమేగా. 2 కోట్లు 2 చపాతీలు తినకపోతే, 3 కోట్ల ముద్ద దిగకపోతే ఎందుకా జీవితం? చచ్చిపోతే బాగునంటాడు. అంటే అప్పుడు అర్థమేం తెలిసిన, అప్పుడు నువ్వు సుఖంలో దేవుని ఎరగల, తినలేనప్పుడు దేవుని తిడుతున్నావు. మనం చేసే మానవులో దౌర్భాగ్యమైన పని ఇదే. ఎప్పుడు చూసినా దేవుని తిట్టే పని. ఏం దేవుడు నాకెట చేయనుడు, నా బాధ, నా కష్టం. నువ్వు సుఖంగా అనిపిస్తున్నవే, అర్థమవుతుందా? ఏది తినకూడదో, ఏది చేయకూడదో, ఏది ఉండకూడదో వాటిని చేసి అనుభవించి అయిపోయి ఇప్పుడు నీకు రోగం నీ మీదకి వచ్చినప్పుడు, బాధ నీ మీదకి వచ్చినప్పుడు నన్ను నిందిస్తున్నారే, నన్ను ప్రశ్నిస్తున్నారే, నన్ను ఎగతాళి చేస్తున్నారు అంటున్నావంటే నువ్వు చేసిన తప్పు మాత్రం తెలీదా? అడుగుతారు, అనిపించుకోవాలి, కొడతారు, కొట్టించుకోవాలి, ఊస్తారు, ఊపించుకోవాలి. చేసిన తప్పుకి మనుషులు అలా మాట్లాడితే సృష్టికర్త నిన్ను నన్ను ఎలా మాట్లాడతాడు? నా కార్యాలు జరిగించలేదు, నా కార్యాలు జరిగించలేదు, కాటి కాళీ జాపేసి నా కార్యం జరిగించలేదు అంటారు చాలామంది. కారణం ఏంటో తెలుసా? దేవుడు నిన్ను ఒక మాట చెప్పి కాలించకుండా ఇంకా నేను ఇంకా కాపాడుతున్నాడు. అది ఏమించకుండా కాలించక నిన్ను కాపాడుతున్నాడు. నీకేం కావాలి? కాళ్ళు ఇరిగిపోతే ఆపరేషన్కి ఎంత ఖర్చు? ఇంట్లోంచి ఒక ఆమె జారింది, ఇంట్లోంచి ఒక ఆమె కాలు జారింది అంతే, 1.5 లక్ష పెట్టింది ఖర్చు.
ఇప్పుడు ఇన్నేళ్ళుగా ఎంత పెట్టాలి నువ్వు ఖర్చా? ఏమనుకుంటున్నావు దేవుడు అంటే? ఆలోచిస్తున్నారా? ఎంత సోపోయినా దేవుడు నాకేమీ చేయలేదు, ఏమీ చేయలేదు కదా. నీ పాటికి నువ్వు పని చేసుకొని తినగలిగితే నువ్వు ధన్యుడివి. దానికి మించిన కార్యం ఇంకొకటేమి లేదు నీ జీవితం. ఏమున్నా ఏమి లేకపోయినా క్షేమం కలిగి ఉంటే ఏమండి, కడుపులో మంట ఎవరు చెప్పుకునేది? తలమాద ఎవరు చెప్పుకునేది? తింటే వామిటింగ్లు అదే ఒకే వామిటింగ్ వస్తుంది, ఎవరు చెప్పుకునేది బాధ? ఈరోజు ఆరోగ్యమైన జీవితాన్ని జీవిస్తున్నామంటే దీనికి మించిన కార్యం భూమి మీద మనకేం అవసరం? ఈ రాత్రి వేళ కొన్ని విషయాలు, విశేషమైన మాటలు మీ ముందుకు నేను తీసుకుని వస్తాను చూడండి. ఈ యొక్క కపెర్నహూము అనే మాట కొత్త నిబంధన గ్రంథంలో దాదాపుగా 16 పర్యాయాలు రాయబడ్డాయి. నలుగురు సువార్తికులు కపెర్నహూమును గురించి రాశారు. నలుగురు సువార్తికులు కపెర్నహూము పట్టణాన్ని గురించి రాశారు. ఈ కపెర్నహూము అనే ఈ నగరం అంటే లేక ఇది గ్రామం, ఇది పట్టణం కాదు కానీ ఇది ఒక ఊరు అనమాట. సముద్ర తీరాన ఉండే ఒక గ్రామం. ఇప్పుడు ఆ గ్రామం దగ్గర అంటే ఇప్పుడు ఆ ఊరంతా ఎట్టుంటుంది చెప్ప? ఏమయ్యా ఎట్టుంటుంది అంటే ఆ ఊరంతా చేసినా ఆ ఊరంతా వాసనతో ఉంటుంది. దేంతో చెప్ప? ఎందుకని? సముద్ర తీరాన్ని ఎవరుంటారు? జాలర్లు ఉంటారు, చేపలు పట్టే వాళ్ళు ఉంటారు. అర్థమవుతుందా? అయితే విశేషంగా మనం ఆలోచన చేస్తే ఆ ప్రాంతం అంతా కూడా చాలామంది దురాత్మలతోనూ చాలామంది జీవితాలు పక్షవాతంతో ఉన్నవారు ఉన్నారు. అది నాలుగు సువార్తలు చదివితే దేవుడు నాకు ఇచ్చినటువంటి మాట అది. రెండు సువార్తకుడు రాస్తాడు, పక్షవాతాన్ని గురించి రాస్తాడు. రెండు సువార్తకుడు రాస్తాడు, దయ్యాల గురించి రాస్తాడు. అంటే అక్కడ ఏలుబడి ఎవరు చేస్తాడు తెలిసిన? దయ్యాలు ఏలుబడి చేస్తున్నాయి కాబట్టి ఆ పట్టణానికి ప్రభు వెళ్ళాడు. రోగాల మధ్యలో ఉన్నాడు కనుక ఆ పట్టణానికి దేవుడు వెళ్ళాడు. ఓ కపెర్నహూమా, ఓ కపెర్నహూమా, నువ్వు ఎందుకయ్యా అతిశయిస్తావు అంటాడు. చూడండి, లూకాసువార్త 10వ అధ్యాయం 15 వచనం, 10-15 లూకాలో ఆ కపెర్నహూమును గురించి దేవుడు ఏం మాట్లాడతాడో, ఏమైనా సంభాషణ జరిగిందో మనం విందాం. లూకాసువార్త 10వ అధ్యాయం 15వ వచనం చూద్దాం.
ఓ కపెర్నహూమా, ఆకాశం మట్టుకు హెచ్చింపబడితివా?
ఓ కపెర్నహూమా, ఆకాశమట్టుకు హెచ్చించబడదవా.
నీవు పాతాళము వరకు దిగిపోయెదవు.
చాలు. ఈ కపెర్నహూము ఏమైనారట? హెచ్చింపగలిగిన వాళ్ళు ఉన్నారు, రోగగ్రస్తులు ఉన్నారు, ఆకాశమంతా హెచ్చుగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. ఏమీ లేకపోయినా ఎగిరిగిరి పడుతున్నారు చూడు లోకం, అర్ధకుండా తునకుతా ఉన్నట్టుగా ఉంటుంది. ఈ పట్టణం ఒక చిన్న గ్రామమే, సముద్ర తీరాన, గలిలయ సముద్ర తీరాన గ్రామమే. ఈ పట్టణంలో ఏం చెప్తున్నంటే, ఈ పట్టణాన్ని గురించి ఆకాశమంతా హెచ్చుగా ఉన్నావు నువ్వు. అతిశయించే పట్టణం ఈ గ్రామం. అతిశయించే ఈ గ్రామమును మనం చూస్తూ ఉన్నాం. ఏం అతిశయించాలి? ఏమండి, ఎందును బట్టి అతిశయించాలి? ఎక్కడి వరకట? ఆకాశమంత ఎత్తుగా అంటే ఎంతగా వీడు అతిశయించారో.
మీరు గమనించాలి, ఎంతగా మనం అతిశయిస్తే అంతగా దిగజారిపోతాం. ఎంతగా దేవునికి విరోధమవుతామో అంతగా పడిపోతాం. ఎంతగా గర్వంగా మాట్లాడితే అంతగా తగ్గించబడతాం. ఆలోచించండి. ఈనాడు దేవుని ప్రజల మీద చాలామంది వస్తున్నారు ఈ దినాల్లో. నేస్తమా, నీ విశ్వాసాన్ని కోల్పోకుండా జాగ్రత్తగా కాపాడుకో. దేవుని కార్యాలు చెడగొట్టేవారు, పడగొట్టేవారు, అసలు మందిరాలే ఉండకూడదనే వారు వస్తున్నారు నీ ముందుకి. మందిరాలు లేకపోయినా మనసులో గుడిలో ప్రభు నీతో ఉండాలి. ఎక్కడిద్దరు ముగ్గురు కూడి నా నామను ప్రార్థిస్తారో వారి మధ్యలో ఉండాలి. కట్టబడిన మందిరాలు లేపేస్తున్నారు దినాల్లో. క్రైస్తవ్యమా మేలుకో ఈ రాత్రి వేళ. నీవే బలంగా ఉండాలి, నీవే స్థిరంగా ఉండాలి. ఎందుకో తెలుసా? ప్రభు రాకడు సమీపమైన దినాలు మనం ఉన్నాం. కపెర్నహూములే అతిశయించే ప్రజలు తయారయ్యారు. ఆకాశమంతా మేమే రాజులు, మేమే మంత్రుమని విర్రవీగే మనుషులు తయారవుతున్నారు. విర్రవీగుతున్నారు, అతిశయిస్తున్నారు. అసలు మేమే పాలకులం, మేమే సేవకులం, మేమే పాలకులం, మేము పరిపాలించే వాళ్ళు మేమే, ఏలు వాళ్ళు మేమేని విర్రవీగుతున్నట్టు ప్రజల మధ్యలో ఉన్నారు. అన్నాడు, ఎవరి గర్వం వారిని అణిచివేస్తుంది ఒక దినం. ఆ దినం ఏ దినం చేసినా ప్రభు రాకడి దినం. అదే అదే ఆ రోజు యేసయ్య ఉగ్రత రోజు, ఏడేండ్ల శ్రమల రోజు, పాపులంతా ఏడ్చే రోజు, అదే అదే ఆ రోజు. ఈ లోకం అతిశయిస్తుంది. నాకేమిలే, నేను సంపాదించు నా బలం, నా జ్ఞానం, నన్ను ఎవడు అడగతాడు, నా రాజ్యం, నా వీధి, నా గ్రామం, నేను అధికారిని విర్రవీగుతున్నావు. ఒకరోజు ప్రభు రాకడ ఉంది, జాగ్రత్త నేస్తమా. దేవుడు పుట్టింది వాస్తవమే, వచ్చేది వాస్తవమే. దేవుడు పరిశుద్ధుడు, నీ కొరకు నా కొరకు రక్తం కార్చాడు, ప్రాణం పెట్టి చనిపోయిన దేవుడిని నువ్వు ఎరగకుండా అతిశయంగా మాట్లాడితే ఒక దినము ఒక గడియ రాబోతుంది. దేవుడు వారిని చూసుకుంటాడు, మనుషులేం చూడాల్సిన అవసరంలా, దేవుడే చూసుకుంటారు వాళ్ళని. ఏమని? ఉప్పు తిన్నోడు నీళ్లు తాగుతాడంట. ఉప్పు తిన్నోడు ఖచ్చితంగా తాగుతాడు, నీళ్లు తాగాల్సిందే. దేవుడు కార్యాలను ఆటంకపరిచే వారి మీద ఏ మనుషులు ఏమి చేయలేకపోవచ్చు నిన్ను. నీ బలం, నీ డబ్బు, నీ పరపతి, నీ అధికారం, నీ అహంకారపు మాటలు, నీ ధనగర్వం, నీ బలగర్వం, నీ కులగర్వం నిన్ను ఏమైనా ఎత్తించవచ్చునేమో, కానీ మానవుడల్లా నిన్ను కాలేకపోవచ్చు, నిన్ను జయించలేకపోవచ్చు, నిన్ను ఓడించలేకపోవచ్చు, నిన్ను కొట్టలేకపోవచ్చు, నిన్ను తిట్టలేకపోవచ్చు. కానీ దేవుడు ఒక్కడున్నాడు, చూస్తున్నాడు. జాగ్రత్త.
నువ్వు మానవుడిగా అతిశయిస్తున్నావేమో, మానవుడిగా గర్విస్తున్నావేమో, ఇల్లును బట్టో, హోదాను బట్టో, ఉద్యోగాన్ని బట్టో, లేకుంటే నీ తలాంతరం బట్టో, నీ జ్ఞానం బట్టో, నీ స్థాయిని బట్టో ఒకవేళ నువ్వు అతిశయిస్తూ డమ్మంగా మాట్లాడుతున్నావేమో. నేస్తమా, ఆలోచన చెయ్యి. ఎవని గర్వం వారిని తన్నేవాడుంటే తల తన్నేవాడు ఉంటాడంట. ఆ తన్నేవాడు దేవుడే. మనుషులు నిన్ను ఏమి చేయలేకపోవచ్చు. నువ్వు బలవంతుడిగా ఉండు, విర్రవీగు, అతిశయించు, హుందాగా మాట్లాడు. కానీ ఒకరోజు ఉంది, ఆ దినం ప్రభు చూస్తాడు నిన్ను. దేవుడు నిన్ను చూసి దేవుని త్రాసులో తూచగా నువ్వు తక్కువ వాడిగా తేలిపోతావు. నేస్తమా, జాగ్రత్త. నువ్వు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడు. ఎదుటి వారితో మాట్లాడుతున్నప్పుడు గౌరవంగా మర్యాదగా మాట్లాడడం నేర్చుకో. ఇక రాబడిన మాట ఏముంది? మనం చదువుకున్న వాక్యం లూకా సువార్త 10:15, హెచ్చించుకుంటున్నట్టుగా మాడిది కపెర్నహూమా. చదువు నాయన. కపెర్నహూమా, ఆకాశమట్టుకు నువ్వేమవుతున్నావు?
హెచ్చింపబడదవా?
హెచ్చించబడేదవా. అంటే హెచ్చించబడేదవా అంటే అది పడింది. ఏమి నీకంత గర్వం, ఎందుకు నీకంత అహంకారం? ఆకాశమంతగా విర్రవెగుతున్నావే, అంత ఎత్తుకుపోతున్నావే, అంతగా మాట్లాడుతున్నావే, అంతగా తీసిస్తున్నావే, అంతగా డమ్మంగా ఉన్నావే, అంతగా నీ యొక్క మెడ వంగలేదే, అంటే మెడ బిరుసుతనం లేకుండా బ్రతుకుతున్నావే, అసలు నువ్వు బెండ్ అవ్వడం లేదే. నేస్తమా, ఈ రాత్రి వేళ దేవుని మాటలు మనం వింటున్నాం. కపెర్నహూమా, ఆకాశమట్టుకు హెచ్చింపబడేదవా. ఏమన్నాడు తర్వాత? నువ్వు పాతాళానికి దిగిపోతావు అన్నాడు. హెచ్చించవని ఎవరు చూసుకోవాలి? దేవుడే చూసుకుంటాడు. మనం ఏం చూడాల్సిన పల్లె. యెహోవా ఈరే, యెహోవా చూసుకును. ఈనాడు మనం ఆలోచన చేయాలి. ఈ ప్రాంతము ఎలాగుందంటే అటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఏం జరిగింది తెలిసిన, ఆ ప్రాంతం మీద దేవుడు అనేక రోగాలు మోటాడు. ఆ ప్రాంతాలు ఏ రోగాలు వచ్చింది తెలిసిన, ఏ ఆకాశం అంత ఎత్తుకి ఎదిగినారో ఎదగలేకుండా పడగొట్టాడు ఆయన. కొన్ని రోగాలు కలిగిన వారిని అక్కడ ఉంచాడు. కొన్ని దురాత్మ కలిగిన వారు అక్కడ ఉన్నారు కొంతమంది. దేవుడు ఆ కపెర్నహూములో కార్యాలు చేశాడు. అతిశయించిన హుందాగా మాట్లాడిన దేవుడు చూడండి, మత్తయి సువార్తకు వద్దాం రండి. మత్తయి సువార్త 8వ అధ్యాయం, మత్తయి సువార్త 8వ అధ్యాయం 5వ వచనం చూద్దామా?
ఆయన కపెర్నహూములో ప్రవేశించినప్పుడు ఒక శతాధిపతి ఆయన యొద్దకు వచ్చి, ఒక శతాధిపతి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో మిగులు బాధపడుతూ ఇంట్లో పడి ఉన్నాడని చెప్పి ఆయన్ను వేడుకొనెను.
కపెర్నహూములో ప్రవేశించినప్పుడు ఒక శతాధిపతి ఆయన దగ్గరకు వచ్చి, ప్రభువా, పక్షవాయువుతో మిగులు బాధపడుతున్నాడు, ఆయన వేడుకొని చాలు. కపెర్నహూములో ప్రభువు దగ్గరకు వచ్చి శతాధిపతి తన పక్షవాయువు కలిగినటువంటి దాసుడు కొరకై అడుగుతున్నటువంటి విధానం. ఎప్పుడు కపెర్నహూములో ఎవరున్నారు? ఎప్పుడు పక్షవాయువు కలిగిన వారు ఉన్నారు. పక్షవాయువు అంటే కాళ్ళు చేయి, వాళ్ళు ఏ పని చేసుకోలేరు.
అతిశయించే పట్టణం ఏమైంది? వాళ్ళ పరిస్థితులు ఎలాగున్న ప్రాంతంలో అతిశయిస్తున్నట్టు పట్టణం మధ్య బలహీనతలు ఉన్నాయట. వారు పని వారు చేసుకోలేకున్నారు. నోరు మాట్లాడింది, ఇప్పుడు నోరు కూడా మాట్లాడడం వల్ల ఎగిరి ఎగిరి పడింది. ఎగిరి ఎగిరి పడి నాకు ఏమైందా? అదే చెప్పిందట లోకం అంటే సామెత అంటది, పండాకు రాలిపోతుంటే పచ్చాకు నవ్విందట. అప్పుడు ఏంటంటే కింద పడిపోయి నాకు పండాకు నువ్వు కూడా ఒకరోజు ఏమవుతావు? పచ్చాకు కూడా పండాకు అవుతావు, నువ్వు కూడా కింద పడతావు నేనంట. మనం అతిశయించడానికి మనకేముంది? మనకేమీ లేదు. శతాధిపతి దాసుడు పక్షవాయుతో ఉన్నాడని యేసు ప్రభు వారి కబురు పంపితే యేసు ప్రభు వారు ఇంటికి రావడం మొదలుపెట్టాడు. అయ్యా, నా ఇంటికి రావడానికి నా ఇల్లు యోగ్యమైనది కాదు, అసలు నేను కూడా అలాంటి వాడిని కాదు. శతాధిపతి అంటే 100 మందికి అధికారి ఆయనే అంతగా తగ్గించుకున్నాడు. ఎందుకో తెలుసా? కార్యాలు జరగాలి. శతాధిపతికే అంత మనసు ఉంటే, ఒక అధికారికి అంత మనసు ఉంటే ఇప్పుడు మనం ఎంతగా మారాలి? అద్భుతాలు చేసే దేవుని వైపు మనం తగ్గించుకోవాలి. శతాధిపతికి గురించి మనం చూస్తున్నప్పుడు అలా మాట్లాడిన వ్యక్తి ఏమన్నాడంటే, ఇప్పుడు 10వ వచనానికి వద్దాం రండి. మత్తయి సువార్త 8వ అధ్యాయం 10వ వచనం ఏం రాయబడింది ఇక్కడ?
యేసు ఈ
యేసు ఈ మాటలు విని ఆశ్చర్యపడి
ఆశ్చర్యపడి వెంట వచ్చుచున్న వారిని చూచి, ఇశ్రాయేలులో ఎవనికైనాను నేనింత విశ్వాసం ఉన్నట్లు చూడలేదని.
చూచి, ఇశ్రాయేల్లో నేను ఇంత విశ్వాసం చూడలేదయ్యా, ఏమి విశ్వాసమయ్యా. ఏమండి, అతిశయించిన పట్టణమే కావచ్చు, గర్వంగా మాట్లాడిన పట్టణమే కావచ్చు, అటువంటి పట్టణంలో కూడా కొంత మంచి వాళ్ళు కూడా ఉన్నారు. ఏమండి, కొంతమంది దుర్మార్గులు ఉన్నా కొంతమంది మంచివారు ఉన్నారు. సంఘాలు కూడా ఎలాగ ఉన్నారు కదండి, మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డవారు ఉన్నారు, దేవుని పిల్లలుగా ఉన్నవారు ఉన్నారు, దయ్యాల పిల్లలుగా ఉన్నవారు ఉన్నారు, ప్రార్థించేవారు ఉన్నారు, ప్రార్థించిన వారు ఉన్నారు, వచ్చేవారు ఉన్నారు, రాని వారు ఉన్నారు, ఇచ్చేవారు ఉన్నారు, ఈనోళ్ళు ఉన్నారు, చేసేవారు ఉన్నారు, చేయని వారు ఉన్నారు. ఇదంతా కామన్. ఎవరి పని తగినట్టుగా, ఎవరి దీవెన తగినట్టు దేవుడు వారికి ఇస్తాడు. నువ్వు దేవుడు పని చేస్తే నీకు ఇస్తాడు, నేను దేవుని పని చేస్తే నాకు ఇస్తాడు. ఎవరు కూలి వాళ్ళకి వస్తుంది. అది ఎక్కడా వస్తానన్న యేసు తెస్తానన్న బహుమానం తేకమ ఆయన ఇస్తాడు కూలి. నువ్వు ఎవరి కోసం చేయాలి? మా దేవుని పరిచర్య కొరకు చేయాలి. అందుకే రాయబడిన మాట, శతాధిపతి దాసుని దేవుడు ఏం చేశాడట? స్వస్థపరిచాడండి. పక్షవాయువు కలిగిన వాడికి బాగైంది. కారణం తెలుసా? గొప్ప విశ్వాసాల ద్వారా కార్యం జరుగుతుంది. అది గుర్తుపెట్టుకోవాలి టైటిల్. కార్యాలు జరగాలంటే నీలేముండాలి? ఏ విశ్వాసం ఉండాలి? గొప్ప విశ్వాసం ఉండాలి. ఆవగింజంత విశ్వాసం, అల్ప విశ్వాసం, నకిలీ విశ్వాసాలు పనికిరావు. నీకు ఇప్పుడు ప్రార్థన చేసుకుంటే నీలో గొప్ప విశ్వాసం, అబ్బా యేసయ్య నన్ను ముట్టాడు అని నమ్మాలి.
అయ్యా మీరు ప్రార్థన చేస్తారా? సరే చెయ్యండి, సరేలే చేసుకుంటాలే కానీ అనకూడదు. మళ్ళా నీలో గొప్ప విశ్వాసం ఉండాలి. పరీక్షలకు వెళ్ళాడు, వాడు రాశాడు ఎగ్జామ్, ఏమో సార్ పాస్ అవుతాను పాస్ అవునా నాకే తెలియదు, ఎవడు నేను రాయముంది ఎగ్జామ్ అట్టయితే నేను ఎవడు రాయమడా? రాసేవాడికి నీకే నమ్మకం పోతే దాంట్లో పొయ్యి రాసేదానికి నోరు మూసుకుని ఉండొచ్చుగా. ఒకరు ఈరోజు అంటారు, డిఎస్సి పడతా ఉంది ఏదో రాస్తే చూద్దాంలే, చూద్దాం అనుకున్నా నోరు మూసుకునే వాడికి డబ్బు కట్టేదానికన్నా గుమ్మ నిలిచిపోండి అని చెప్పి నేను. అంతే కదా. నీకు అర్థమేమంటే నీ మీద నీకే నమ్మకం లేనప్పుడు ఎట్ట జరుగుతుంది? ఓడిపోతానేమో, పడిపోతానేమో, జారిపోతానేమో అని పరిగెత్తే పందెలు పోతే నువ్వు పరిగెత్తుకుని ఉండిప్పుడు. దేవుని వాక్యం అంటే ముందున్న వాటి వైపు చూస్తూ వెనుక్కున్నవి మరవాలి. అది మరిస్తే కానీ దీని మీద ఉండరాదు, అంతే కదా. వెనుకున్నవే మరవాలి, వెనక జీవితం వదలాలి, ముందు జీవితం ప్రభు వైపు చూడాలి. యేసు వైపు చూచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికగా పరిగెత్తాలి. అట్టి విశ్వాసాన్ని కలిగి ఉండాలి మనం. శతాధిపతులు గొప్ప విశ్వాసం, అంత సాక్ష్యం పొందిన విశ్వాసం ఉంది. ఎవరు మెచ్చుకున్నాడా? యేసు ప్రభు వారు మెచ్చుకున్న విశ్వాసం. నిన్ను నన్ను ఎవరు మెచ్చుకోవాలి? అమ్మా మనం మనుషులు మెచ్చుకోకపోతే మనం అలుగుతాం. నాలాంటి వాడే చూడు, ఏంది ఇంత ప్రయాసపడితే ఎవరు మెచ్చుకుంటారు? అమ్మా దేవుడి దృష్టిలో మెచ్చదగిన వారుగా ఉండాలి. యెహోవా దృష్టికి జనం చూసి వాక్యాలు చెప్పకూడదు, జనం చూసి మీటింగులు చేయకూడదు. ఒక్క ఆత్మ కొరకు ఎంత దూరం పోయినాడా? గెరాసోని దేశానికి పోయాడు యేసు ప్రభువారు, ఒక్కడే ఉన్నాడు. ఎవరా? సేనాదయం పట్టిన వాడు. అతనిలో ఉన్నాయి 2000 దెయ్యాలు. 2000 దెయ్యాలు ఉన్న సంగతి ఎవరికి తెలుసు? దేవుడికి తెలుసు. కానీ వ్యక్తిగతంగా మనిషి సమాధిలో ఉన్నాడే, ఇల్లు వదులుకొని కుటుంబాన్ని వదులుకొని సమాధిలో ఉన్నాడు. ఒక్కరి కొరకు వెళ్ళాడు యేసు ప్రభు. కాబట్టి ఈరోజు బోధకులుగా మనము, అయ్యా వింటున్న వారు ఎవరైనా సరే ఒక ఆత్మే కదా అని మీటింగ్కి నేను రాలేను, 10 మంది ఉన్నారు కదా నేను పరిచయం చేయను అని మీరు అనకూడదు. ఒక్కరైనా ఒక్క ప్రసంగం చెప్పు, 100 మంది అయినా ఒక ప్రసంగం, వేల మంది అయినా ఒక ప్రసంగం, ఒక ఆత్మ రక్షించబడడానికి పడిన ప్రభు ఓడ ప్రయాణం చేశాడు. ఆయన పడవలో ప్రయాణం చేసి వచ్చాడు, అక్కడ దిగాడు. ఆయన ఆ సరస్సు దగ్గర దిగగానే పరిగెత్తుకుంటూ పోయి సర్వోన్నతుడు అయిన దేవుని కుమారుడా. ఈరోజు చాలామంది అంటున్నారు, ఎంతమంది వస్తారు బ్రదర్ మీటింగ్కి? జనం ఎక్కువ ఉంటారా? జనాల కోసం వాక్యం కాదు, ఆత్మల కొరకైన వాక్యం చెప్పాలి. ఆ తృష్టితో పరిగెడుతున్నా నేను. నాకు జనంతో పనిలే, ఒక్కరైనా వీధిలో సువార్త చెప్తామంతే. ప్రొజెక్ట్ అయినా ఒక్కరైనా పర్వాలేదు, ఇద్దరైనా పర్వాలా, ఒక్క ఆత్మన అది ఏం చేస్తుంది మరి? ఖచ్చితంగా అది నమ్మకం, నిరీక్షణ. ఆ నిరీక్షణతో మొదటి నుంచి నేను గోలుగా ఈ పరిచర్య చేస్తున్నాం. ఈ టీం అందరికి చెప్పేది అదే, షాలెం టీం అందరికి చెప్పేది, అయ్యా జనం మనకు పని వద్దయ్యా, ఒక ఆత్మ రక్షించబడితే ప్రభు దగ్గర చెప్తాడు. ఆ రోజు ఆ సువార్త ద్వారా నేను రక్షించబడ్డాను, ఆ సాక్ష్యం చాలు.
ఏమండి, 100 మంది ఉండి బిర్యానీ వండితే ఎవరు తినకపోతే ఏమండి అర్థమైందా? ఒకటి తిని పొగిడితే ఎట్టుంటుందా? వాడికి నచ్చదు, అంత నష్టపోయింది అనుకుంటాడు. కానీ దేవుడు అంటాడు, ఎంతమంది విన్నారో ఎంతమంది తినారు కదా, కానీ ఒక ఆత్మ రక్షించబడింది లేదా? దేవుడు కోరుకునేది ఒక ఆత్మ కొరకై ప్రయాసం మనకు ముఖ్యం. ఇప్పుడు మీరు గమనించి, ఇంతమంది ఉండగా అంతమంది ఉన్నారు, కుటుంబస్తులు ఉన్నారు, ఒకవేళ ఆ యొక్క రోగి యొక్క కుటుంబస్తులు ఉన్నారు, ఇంతమంది గురించి దేవుడు మాట్లాడలేదు, ఆ వ్యక్తిని గురించి మాట్లాడు. అసలు మాస్తం చెప్పటే, బండి ఎత్తుకో, వాడిని ఎత్తి పడుకోబెట్టు, పద మీరు పోయి చూసేసి బాగైతే చేసేసి తీసుకొచ్చాను అని అనలేదు. యేసయ్యకి చెప్పండి, నా ఇల్లు యోగ్యమైనది కాదు. దేవుడు ఇశ్రాయేలులో ఇంత గొప్ప విశ్వాసాన్ని చూడలేదన్నాడు. మార్కు సువార్తలకు వద్దామని మరొక మాట మనం చూద్దాం. మార్కు సువార్త 1:21 చూడండి, ఆయన అక్కడ రాయబడిన మాట. మత్తయి సువార్త చదివాం కదా, మార్కు సువార్త చూద్దాం. ఒక్కొక్క అధ్యాయంలో ఒక్కొక్క వచనం చదువుతున్నా నేను.
అంతటా వారు కపెర్నహూములోకి వెళ్ళిరి. వెంటనే ఆయన విశ్రాంతి దినమున సమాజ మందిరంలోనికి పోయి బోధించెను.
చాలు. ఇక్కడ దయ్యం పట్టిన వాడు సమాజ మందిరంలోకి వచ్చాడు. సర్వోన్నతుడైన దేవుని కుమారుడా కపెర్నహూములో మందిరానికి వెళ్ళాడు. ఆయన ఏడకెళ్ళాడు? దయ్యాలు ప్రార్థన చేస్తుంది. అంటే కపెర్నహూములో మందిరానికి వెళ్ళి మనం ప్రార్థన చేస్తే దయ్యాలు వదిలిపోతున్నాయి. దేవుని మందిరానికి వెళ్ళాలి, అప్పుడు నీలోనికి ప్రభు వచ్చే కార్యాలు చేస్తాడు. ఈ మాట మనం చూస్తాం. ఇవేని మనం ఎరిగిన వారే. సర్వోన్నతుడు దేవుని కుమారుడా, అతనికి ఏం పోయినా బాధ పెట్టకని అన్నాడు. కాబట్టి మార్కు సువార్తలో దయ్యాల ప్రార్థన చూస్తున్నాం. మొదటిలో మనుషుల ప్రార్థన, రెండవది దయ్యాల ప్రార్థన చూస్తున్నాం. ఆ తర్వాత లూకా సువార్తలో దేవుడు యొక్క మనుషుల యొక్క మధ్య సంబంధాన్ని చూస్తున్నాం. లాస్ట్గా యోహాను సువార్త 6వ అధ్యాయం 16 వచనం చూద్దామండి, ముగిద్దాం మనం. యోహాను సువార్త 6వ అధ్యాయం 16 వచనం, అక్కడేం రాయబడుతుంది?
సాయంకాలం అయినప్పుడు ఆయన శిష్యులు సముద్రమునొద్దకు వెళ్ళి దోణి ఎక్కి సముద్రపు దరినున్న కపెర్నహూమునకు పోవుచుండిరి.
సాయంకాలమైనప్పుడు ఆయన శిష్యులు సముద్రం వద్దకు వెళ్ళి దోణి ఎక్కి పోవచ్చు ఉండిరి.
అంతలో చీకటాయెను గాని యేసు వారి యొద్దకు ఇంకనూ రాలేదు.
అది గమనించరా? కపెర్నహూము దగ్గరకు పోతున్నారు. అంటే ఇప్పుడు కపెర్నహూము దగ్గరికి ఎవరున్నారు? మీరు ఇక్కడ గమనించేస్తే వారు ఆ సందర్భంలో ఉన్నప్పుడు ఏం జరిగింది? 20 వచనం చూద్దాం.
అయితే ఆయన నేనే.
యేసు ప్రభుని ఎతకుతున్నారు. ఎక్కడ?